Hello everyone, welcome back to AnshuTalkies. ఈరోజు మనం Guntur వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న Mantra sareesలో ఉన్నామండి. Shop number 119 and 120 వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా ఒక సూపర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. డైలీవేర్ పర్పస్ అండి. డైలీవేర్ పర్పస్లో బడ్జెట్ రేంజ్లో వస్తున్నాయి. ఎనీ శారీ 250 రూపీస్ అనమాట. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే చాలా బాగుంది. కలెక్షన్
ఈ రోజు వీడియోలో మీకు అన్ని కూడా స్పెషల్ sarees కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. వాషబుల్ వెరైటీ వస్తుంది. Very very budget friendly collection అండి. పెట్టుబడులకు కానీ రీసేల్ చేసుకునే వాళ్ళకి కానీ చాలా బాగుండే కలెక్షన్ అనమాట. ఫస్ట్ మనం చూసేది డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది విత్ క్రష్ కాంబినేషన్. అండ్ మీరు శారీ మొత్తం కూడా చూసినట్లయితే పిచ్వాయి ప్రింట్ వస్తుందండి. అండ్ బార్డర్ కూడా చక్కగా ఫాయిల్ ప్రింట్ తో హైలైట్ చేశారు. మనం చూసేది పళ్ళు అన్నమాట. రన్నింగ్ పళ్ళు కాన్సెప్ట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా హైలైట్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా చక్కగా మనకి foil printed design and crush తో వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ అంటే ఓన్లీ 250 రూపీస్ అండి. హోల్సేల్ లో మీకు 250 రూపీస్ కి బ్యూటిఫుల్ శారీస్ వస్తున్నాయి. ఇందులో number of varieties, number of designs ఉన్నాయండి. మీకు ప్రతి దాంట్లో కూడా యూనిక్ డిజైన్స్ అయితే వస్తూ ఉంటాయి, చూడొచ్చు. ఇది ఇంకొక ప్యాటర్న్ షిఫాన్ వస్తుంది విత్ ఫాయిల్ ప్రింట్ కాంబినేషన్. ఇది కూడా క్రష్ తోనే వస్తుందండి. ఈ మనకి ఈ వీడియోలో కంప్లీట్ కూడా ఏ సారీ తీసుకున్నా 250 రూపీస్ అనమాట. 1000 కి 4 sarees వస్తాయి. బట్ సింగిల్ అయితే కొరియర్ లేదండి. మీరు 10 sarees తీసుకుంటే కొరియర్ ఆప్షన్ ఇస్తారు. వీడియో కాల్ కూడా ఉంటుంది 10 sarees తీసుకునే వాళ్ళకి. మీరు సింగిల్ 2 sarees కావాలి అనుకునే వాళ్ళు, ఫ్యాబ్రిక్ చూసుకోవాలనుకునే వాళ్ళు మాత్రం డైరెక్ట్ స్టోర్ కి విజిట్ చేసేయండి. Guntur Vasavi wholesale cloth market లో Mantra sarees shop number 119 and 120 వస్తుంది. మంచి మంచి కలెక్షన్ ఉంటాయండి. మనకి బేసిక్ 200 రూపీస్ నుంచి కూడా పట్టు sarees, fancy sarees, designer collection అన్ని కూడా అవైలబుల్ లో ఉంటుంది. మీకు ప్రతి సారీ అయితే ఓపెన్ చేయడం కొంచెం కష్టం అండి. సో కొన్ని అయితే నేను డిస్ప్లేలో చూపిస్తున్నాను, మీరు చూసుకోవచ్చు. చక్కగా మనకి లైట్ ఎల్లో అండి, శనగపిండి కలర్ అంటారు కదా, ఆ కలర్ వస్తుంది. బ్యూటిఫుల్ గా మిర్చి రెడ్ కాంబినేషన్ బోర్డర్. అండ్ మనకి శారీలో కూడా డిజైన్ చూడండి చాలా బాగా ఇచ్చారు. పైన మొత్తం ఆఫ్ వచ్చి ఫాయిల్ ప్రింట్ ఇచ్చారు. అండ్ కింద మొత్తం కూడా బర్డ్స్ అండ్ ఫ్లవర్స్ తో డిజైన్ ఇచ్చారండి. అండ్ ఇప్పటి వరకు మనం క్రష్ కాంబినేషన్ లో చూసాం కదా, ఇది వచ్చి ప్లెయిన్ కాన్సెప్ట్ అండి. డోలా ఫ్యాబ్రిక్ ఉంటుంది, బట్ క్రష్ ఉండదు అనమాట. మనకి రెగ్యులర్ గా ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో అలా వచ్చేస్తుంది. అండ్ మీకు క్రష్ ఉన్నది కూడా ఐరన్ చేయించుకోవచ్చండి. మీకు క్రష్ ఇష్టం లేదంటే ఐరన్ చేయించుకున్న నీట్ గా వచ్చేస్తుంది. అండ్ ఈ శారీ చూడండి, మొత్తం కూడా ఎలిఫెంట్స్ కాంబినేషన్ తో పోచంపల్లి డిజైన్ ఇచ్చారు ఆల్ ఓవర్ శారీ. వీటికి ఎలాంటి మిస్టేక్స్ కానీ డ్యామేజెస్ కానీ ఏమి ఉండవండి, ఫ్రెష్ స్టాకే అనమాట. కాకపోతే ఇప్పుడు మనకి ఆఫర్ లో వచ్చాయి, offers పెట్టేశారు, తక్కువ ప్రైస్ లో వచ్చేస్తుంది. నార్మల్ గా అయితే మనకి 400, 450, 500 వరకు సేల్ చేసిన కలెక్షన్ ఉన్నాయండి. మీకు ఎనీ శారీ 250లో ఇచ్చేస్తున్నారు ఇప్పుడు. ఇది పళ్ళు పార్ట్ విత్ టాజిల్స్ వస్తాయండి పళ్ళు కూడా. బ్లౌజెస్ కూడా మోస్ట్లీ కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజెస్ వచ్చాయి. అండ్ మనకి బ్లౌజ్ కూడా చిన్న చిన్న ఫాయిల్ డిజైన్ ఇచ్చారండి. మీకు బండిల్స్ వైజ్ ఉంటాయండి. సేల్ చేసుకునే వాళ్ళు సింగిల్ బండిల్ అలా కూడా చక్కగా పిక్ చేసుకోవచ్చు. బండిల్ కి మనకి 10 sarees, 8 sarees అలా ఉంటాయి.
అండ్ నెక్స్ట్ ఇంకొక సూపర్ శారీ, ఇది కూడా చూడొచ్చు. మంచి సంపంగి ఎల్లో కలర్ ఉంటుందండి. Greenish yellow with Rani pink combination border. And sari మొత్తం కూడా చక్కగా క్రష్ ఇచ్చారు చూడండి, ఎంత బాగుందో కదా. కలర్ బాగుంది, ప్యాటర్న్ కూడా చాలా బాగుందండి. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఫాయిల్ ప్రింటెడ్ డిజైన్ ఇచ్చారు. This is the blouse part. And next one అండి, ఇది కూడా చాలా హైలైట్ ఉంటుంది కట్టుకుంటే. పటోలా కాన్సెప్ట్ లో బిగ్ బోర్డర్ ఇచ్చేస్తారు. శారీ కలర్ కూడా వెరీ ట్రెడిషనల్ కలర్ అండి. ఎల్లో విత్ మెరూన్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ శారీలో చూడొచ్చు మనకి పైతానీ టైప్ ఆఫ్ బోర్డర్ ఇచ్చారు. మనకి బోర్డర్ హైలైట్ ఉంటుంది. మోస్ట్ ఆఫ్ the saris కండి పళ్ళుకు కూడా టాజిల్స్ వచ్చాయి. 95% పళ్ళుకు టాజిల్స్ వచ్చాయండి. అండ్ ఇదే ఫ్యాబ్రిక్ లో మీకు పటోలా కాకుండా ఇంకొక డిజైన్ అన్నమాట. పిచ్వాయి టైప్ లో వస్తుంది డిజైన్ వచ్చి. బిగ్ బోర్డర్స్ అండి, ఇవన్నీ కూడా బిగ్ బోర్డర్ కాన్సెప్ట్ లో ఉన్నాయి. ఓన్లీ 250. మీరు బయట మార్కెట్ లో చెక్ చేసుకోవచ్చండి ప్రైజెస్ ఎట్లా ఉన్నాయి ఏంటి అని. హోల్సేల్ షాప్ నుంచి చూస్తున్నాం కాబట్టి ఈ ప్రైస్కి వస్తున్నాయి. Only 250 rupees, shipping charge additional అండి. మీరు 10 sarees తీసుకుంటే కొరియర్ ఆప్షన్ ఇస్తారు. లెస్ దాన్ 10 అయితే మీరు షాప్కి విజిట్ చేసి సింగిల్ అయినా తీసుకోవచ్చండి. డోలాలోనే ఇంకొక వెరైటీ అండి. కొంచెం పెద్ద బోర్డర్స్ కాకుండా పేస్టల్స్ లైక్ చేసే వాళ్ళకైతే ఈ శారీ బాగుంటుంది. ఇలాంటి వాటికైతే మీకు ఫాయిల్ ప్రింట్ ఏమీ ఉండదండి, రెగ్యులర్ ప్రింట్ వస్తుంది, డిజిటల్ ప్రింట్స్ కాంబినేషన్ వస్తాయి. అండ్ శారీ మొత్తం కూడా చూడొచ్చు, లీఫ్ స్టైల్ అయితే హైలైట్ చేశారు. బోర్డర్ కూడా చక్కగా వీవింగ్ కాన్సెప్ట్ లో బోర్డర్ వచ్చిందండి. మనకి కంచి టైప్ లాగా జరీ వీవింగ్ ఇచ్చారు డబుల్ సైడ్ కూడా. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. చక్కగా గ్రే కాంబినేషన్, గ్రే విత్ మిర్చి రెడ్ ఇచ్చారు. This is the pallu part. And all over sari కూడా ఈ కౌ ప్యాటర్న్ అనేది బోర్డర్ లో వస్తుందండి. పైన మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. ప్రతిదీ కూడా విత్ బ్లౌజ్ ఉంటుంది. మీకు సపరేట్ పళ్ళు ఉంటుంది, పళ్ళుకి టాజిల్స్ వస్తాయి. చాలా నీట్ గా ఉంటాయండి. పెట్టుబడులకైనా హ్యాపీగా పెట్టేసుకోవచ్చు. బడ్జెట్ లో వస్తుందండి. ఓన్లీ 250లోనే వచ్చేస్తాయి. ఎలాగో మ్యారేజ్ సీజన్ ఉంది కదండి, చక్కగా యూజ్ అవుతుంది కలెక్షన్. క్యాట్లాగ్ sarees కావాలి, పట్టు sarees కావాలి అన్నా కూడా మీరు షాప్కి విజిట్ చేయండి. ఈ రోజు వీడియోలో ఏంటంటే స్పెషల్గా 250 రేంజ్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. ఈ 2 sarees కూడా క్రష్ కాన్సెప్ట్లో ఉన్నాయండి. క్రష్ ఉన్నాయి, మనకి రెగ్యులర్ ప్యాటర్న్ కూడా ఉంది. మీకు ఏది కావాలి అన్నా అవైలబుల్లో ఉంది. మీరు ఏదైనా పిక్ చేసుకోవచ్చు. త్రూ ఆన్లైన్లో పర్చేస్ చేసే వాళ్ళు మాత్రం క్లియర్గా మార్క్ చేసి ఏ శారీ కావాలి అనేది టిక్ మార్క్ చేసి మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకొక సూపర్ శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కానీ ప్రింట్ కానీ సూపర్ ఉంది. మల్టిపుల్ డిజైన్స్ ఉన్నాయండి, మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి, మల్టిపుల్ డిజైన్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ ఇది చూడండి, బాక్సెస్ ప్యాటర్న్ ఎంత బాగుందో.
అండ్ నెక్స్ట్ వన్ గ్రీన్ అండి, స్కై బ్లూ, రమా గ్రీన్ వస్తుంది with dark royal blue colour combination. Same ఇదే design all over sari continue అయిపోతుంది. అండ్ నెక్స్ట్ సేమ్ అదే కాస్ట్ లో అండి, మౌస్ క్రేప్ ఫ్యాబ్రిక్ వస్తుంది విత్ మనకి శారీ బోర్డర్స్ చూడొచ్చు, పళ్ళు చూడొచ్చు, స్టోన్ వర్క్ ఇచ్చారు అండ్ పైపింగ్ బోర్డర్ వస్తుంది. ఈవెన్ ఇది కూడా మనకి 250 రూపీస్ లోనే వస్తుందండి. బ్లౌజ్ వచ్చి మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఆఫ్ బ్లౌజ్ ఇస్తారు. అండ్ ఇప్పుడు చూసేవన్నీ కూడా మౌస్ క్రేప్ ఫ్యాబ్రిక్ లో డిఫరెంట్ ప్రింట్స్ అండి. మీకు ప్రింట్స్ కూడా చూడండి యూనిక్ గా ఉన్నాయి. అండ్ మనకి శారీ మొత్తం కూడా స్టోన్ వర్క్ ఇచ్చేసారు. ఆల్ ఓవర్ శారీ వస్తుందండి స్టోన్ వర్క్. మీకు అక్కడక్కడ చిన్న చిన్న స్టోన్స్ ఇచ్చారు. ఇవన్నీ కూడా క్రేప్ మెటీరియల్ అండి, mouse crepe material and piping border ఉంటుంది. ఇందులో కలంకారీ డిజైన్స్ ఉన్నాయి, ఫ్లోరల్స్ ఉన్నాయి, జామెట్రికల్ ఉన్నాయి, డిఫరెంట్ వెరైటీ అండి. ప్రతి దానిలో కూడా మీకు మల్టిపుల్ డిజైన్స్ ఉంటాయి. ఇది కూడా చూడండి బాగుంది కదా కలంకారీ ప్రింట్. సింగిల్ శారీ వచ్చి 250 రూపీస్ అండి. మీరు షాప్కి వస్తే ప్రతి దాంట్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. వీడియోలో శాంపిల్స్ మాత్రమే షేర్ చేయగలం. అండ్ ఇది కూడా చాలా క్లాసీగా ఉంది, pink colour combination, simple class ఇచ్చారు. హోల్సేల్ వాళ్ళకి మాత్రం వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. హోల్సేల్ వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కాంటాక్ట్ చేయండి. మోర్ దాన్ 10 sarees అయితే త్రూ ఆన్లైన్ మీకు సెండ్ చేస్తారు, కొరియర్ చేస్తారు. మీకు 10 కంటే తక్కువ అయితే మాత్రం మీరు షాప్కి విజిట్ చేయాలండి. Next one blue, navy blue with pink అండి, రాణి పింక్ కలర్ కాంబినేషన్. ఇది క్రష్ లో వస్తుంది, డోలా ఫ్యాబ్రిక్ అన్నమాట. అగైన్ డోలాలో కొన్ని డిజైన్స్ చూద్దామండి. పటోలా డిజైన్ విత్ బోర్డర్ వచ్చి పైతానీ టైప్ లో ఫాయిల్ ప్రింట్ డిజైన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, డోలా కాన్సెప్ట్ లోనే విత్ క్రష్ మెటీరియల్ తో వచ్చేసింది. క్రష్ వస్తుంది అనమాట సారీ మొత్తం. అండ్ శారీ డిజైన్ చూడొచ్చండి, ఆల్ ఓవర్ కూడా మనకి బాందీ డిజైన్ ఇచ్చారు. అండ్ బోర్డర్ అయితే హైలైట్ ఉందండి ఈ శారీకి. బోర్డర్ చూసారు ఎంత big border with foil print తో వచ్చింది. శారీ కూడా పిచ్చ లైట్ వెయిట్ ఉంది. This is the pallu part. Blouse కూడా గ్రీన్ వస్తుందండి, సన్న ప్రింటెడ్ డిజైన్ తో బ్లౌజ్ ఇస్తారు. ఎనీ శారీ 250 ఓన్లీ అండి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. లేదు guntur సరౌండింగ్ వాళ్ళైతే మాత్రం మీరు కంపల్సరీ విజిట్ చేసేయండి. ఈ షాప్ లో అయితే అసలు లెక్కలేనన్ని కలెక్షన్స్ ఉంటాయి, ఖచ్చితంగా మీకు నచ్చుతాయండి. కలెక్షన్ కూడా అంత బాగుంటుంది వెరైటీ. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ ఉందండి, మంచి మెరూన్ కలర్ కాంబినేషన్. మెరూన్ లో కూడా కొంచెం మిక్స్డ్ షేడ్ వచ్చింది, విత్ స్కై బ్లూ బోర్డర్ ఇచ్చారు. ఏదైతే బోర్డర్ ఉంటుందో మనకి అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీకి మీరు డిజైనర్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వేసుకుంటే మాత్రం అద్దరిపోతుందండి, బొటిక్ కైండ్ ఆఫ్ ఉంటుంది. ఇది వచ్చి మనకి షిఫోన్ బేస్ వస్తుందండి, షిఫోన్ లో ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుండింది, ఫ్రాక్ కస్టమైజేషన్ కూడా బాగుంటుంది.
వెరీ లిమిటెడ్ కలెక్షన్ ఉంటుందండి. ఇలాంటివి మీకు ఆఫర్లో ఉన్న కలెక్షన్ చాలా ఫాస్ట్గా అయిపోతాయి. హోల్సేల్ వాళ్ళు వస్తే మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో మీరు విజిట్ చేయాలంటే కొంచెం వీడియో పెట్టిన వెంటనే విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఒక 2-3 డేస్లో విజిట్ చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, పీకాక్ డిజైన్ తోటి మంచి కలర్ కాంబినేషన్ అన్నమాట. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ప్రతిదీ కూడా బిగ్ బోర్డర్ కాన్సెప్ట్ లోనే ఉందండి. మోస్ట్లీ మీకు 99% sarees బిగ్ బోర్డర్ లోనే ఉన్నాయి. అండ్ బోర్డర్స్ కూడా హైలైట్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక సూపర్ శారీ అయితే వస్తుందండి. Navy blue with pink combination, yellow with blue అండి. మీకు ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తాయి. వీటిలో ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ కూడా ఉందండి. చూస్తున్నారు కదా, ఇలా బండిల్స్ బండిల్స్ ఉంటాయండి. చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. మీరు ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు బల్క్ కావాలి, మోర్ దాన్ 10 sarees కావాలి అంటే మాత్రం మీరు కాంటాక్ట్ చేసేయండి. ఇదే ప్రైస్ రేంజ్ లో ఇంకా డిఫరెంట్ వెరైటీస్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ చూసేద్దాం. అండ్ డోలాలోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. డోలా విత్ క్రష్ కాన్సెప్ట్ తో వస్తుంది. అండ్ శారీలో డిజైన్ కూడా మీరు చూడొచ్చు. Border big border with patola design ఇస్తారు. అండ్ శారీ మొత్తం కూడా ఫ్లవర్ కాన్సెప్ట్ వచ్చిందండి. మంచి పేస్టల్ కలర్ అన్నమాట, విత్ ఫాయిల్ ప్రింటెడ్ డిజైన్. పళ్ళు కూడా చూసారు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు ఉంటుంది విత్ టాజిల్స్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు కలరే వస్తుంది. ఇవన్నీ కూడా 250 రేంజ్ కలెక్షన్ అండి. మీరు బయట ఎక్కడ చెక్ చేసుకున్నా కూడా ఆ ప్రైస్ కి అయితే ఖచ్చితంగా రాదు. అండ్ అందులోనే ఇంకొక డిజైన్ అన్నమాట. ఇది కూడా క్రష్ కాన్సెప్ట్ లోనే ఉండింది. శారీ మొత్తం కూడా మనకి లైట్ డిజైన్ లైక్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. డిజైన్ హెవీగా ఏమి ఉండదు, లైట్ గా ఉంటుంది. అండ్ శారీస్ కూడా మంచి వాషబుల్ వెరైటీ అండి. మీరు రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు డైలీ వేర్ పర్పస్ కి. అండ్ క్రష్ లోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్. అండ్ ఇది చూడొచ్చండి, మంచి గ్రీన్ అండి, పచ్చి మామిడికాయ కలర్ అంటారు కదా, దానికి maroon red colour combination, elephant design వచ్చింది బోర్డర్ లో. అండ్ బాందిని లైక్ చేసే వాళ్ళకైతే అసలు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు number of prints, number of designs ఉన్నాయి. ఏ శారీ అయినా సరే 250 రూపీస్. ఈ రోజు వీడియోలో కంప్లీట్ ఏ కలెక్షన్ అయినా సరే 250 రూపీస్ అండి. 250 రూపీస్ కి సింగిల్ శారీ వచ్చేస్తుంది. బట్ కొరియర్ కావాలి, ఆన్లైన్ లో తెప్పించుకోవాలి అంటే మాత్రం మినిమం 10 sarees తీసుకోవాలండి. మినిమం 10 sarees కనుక తీసుకున్నట్లయితే మీకు కొరియర్ ఆప్షన్ ఇస్తారు. లేదు రీటైల్ గా కావాలి అంటే మీరు డైరెక్ట్ షాప్ కి విజిట్ చేయండి. విజిట్ చేసి మీరు చక్కగా సింగిల్ శారీ అయినా తీసేసుకోవచ్చు. అండ్ ఇందులోనే నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ ఉందండి. అండ్ డిజైన్ కూడా మీరు చూడొచ్చు. మంచి yellow with pink colour combination, Rani pink వస్తుంది. బోర్డర్ కూడా చూసారు కదా, గర్ల్ ప్యాటర్న్ లాగా డిజైన్ ఇచ్చారు. పోచంపల్లి డిజైన్ వచ్చిందండి. పోచంపల్లి డిజైన్ లోనే ఇంకో కలర్ అనమాట, green with maroon right. And next ఇంకొక సూపర్ శారీ అండి. అసలు శారీ అయితే వీడియోలో ఎలా ఉందంటే రియల్ గా అయితే సూపర్ డూపర్ గా ఉంది. మనకి శారీ కలర్ కూడా అంతే బాగుంది. బోర్డర్ చూడండి, ఫాయిల్ ప్రింట్ లో ఎంత హైలైట్ ఇచ్చారో, బిగ్ బోర్డర్. అండ్ సేమ్ అదే కలర్ మీకు పళ్ళు వస్తుందండి. ఇప్పుడు చూపించేవన్నీ కూడా ఇంకా మనకి సూపర్ ఉన్నాయండి డిజైన్స్. ఇంతకు ముందు చూపించిన వాటికంటే కూడా డిజైన్స్ ఇంకా బాగున్నాయి.
ఏ శారీ అయినా సరే మీరు హ్యాపీగా తీసుకోవచ్చండి. ఒక శారీ కొన్ని దగ్గర 3-4 శారీస్ అయితే చక్కగా తీసుకోవచ్చు. 1000కి 4 శారీస్ వచ్చేస్తాయి. షాప్కి విజిట్ చేసి మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చండి. సింగిల్ అయినా మీకు ఆప్షన్ ఇస్తున్నారు. బట్ కొరియర్ అయితే మాత్రం 10 శారీస్ తీసుకోవాలి. 10 శారీస్ కంపల్సరీ అండి కొరియర్ కావాలి అనుకునే వాళ్ళకి. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారండి. హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. రీటైల్ వాళ్ళకైతే ఆప్షన్ ఉండదు. అండ్ నెక్స్ట్ వన్ సేమ్ మనం ఓపెన్ చేసిన దాంట్లోనే బ్లూ కలర్ కాంబినేషన్ డిజైన్ చూడండి. బోర్డర్స్ అబ్జర్వ్ చేయండి. వాషబుల్ వెరైటీనే వస్తుంది. ఫాలింగ్ ఉంటుంది, స్టిఫ్ గా కూడా ఉండదు. చక్కగా ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. డైలీ వేర్ పర్పస్ కి మెషిన్ వాష్ కానీ చక్కగా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో క్రాస్ డిజైన్ అనమాట. ఫ్లాస్ అట్లా ఏం లేకుండా మనకి రెగ్యులర్ డిజైన్ వచ్చేస్తుంది. నీట్ గా ఉంటుంది డిజైన్ కూడా. అండ్ నెక్స్ట్ శారీ వచ్చి మౌస్ క్రేప్ వస్తుందండి. మౌస్ క్రేప్ పైన మనకి క్రీపర్ డిజైన్, ప్లెయిన్ బోర్డర్ ఇచ్చేస్తారు. విత్ మిర్రర్ వర్క్ ఉంటుంది. ఇందులో కూడా మనకి డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీకు ఆ ప్రింట్ చేంజ్ అయిపోతుంది, డిజైన్స్ మారిపోతాయి. బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇలా చక్కగా కాంట్రాస్ట్ లో సెల్ఫ్ ప్రింట్ లాగా ఇచ్చేస్తారు. అండ్ దీంట్లో మీకు డిజైన్స్ చూపిస్తామండి. డిజైన్స్ చూడొచ్చు. ఇది ఎలిఫెంట్ కాంబినేషన్ తో వస్తుంది. Pink with Rama green colour combination. కింద బోర్డర్ కూడా చూడండి, చిన్న పైపింగ్ బోర్డర్ ఇచ్చారు. సేమ్ అదే కాంబినేషన్ లో మనకి డిజైన్ మారుతుంది. Orange, green with sky blue. ఇవన్నీ కూడా మౌస్ క్రేప్ ఫ్యాబ్రిక్స్ ఏనండి. మౌస్ క్రేప్ మెటీరియల్ వస్తుంది విత్ మనకి స్టోన్ వర్క్ కానీ మిర్రర్ వర్క్ కానీ వస్తాయి. బోర్డర్ ఏదైతే కలర్ ఉంటుందో అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. అండ్ ఎలిఫెంట్స్ లో కూడా ఇంకొక డిజైన్ వచ్చి ఇంకో కలర్ వచ్చిందండి. చూడొచ్చు, పైన మొత్తం ఫ్లవర్స్ ఇచ్చి కింద ఎలిఫెంట్స్ ఇచ్చారు బోర్డర్ దగ్గర. కింద ఫ్లోరల్స్ కావాలి అన్నా కూడా ఉన్నాయండి. ఫ్లోరల్ విత్ బోర్డర్ కాన్సెప్ట్ లో ఉంది. అండ్ ఇవేమీ వద్దు అన్నా కూడా మనకి ఇట్లా చక్కగా సర్కిల్ ప్యాటర్న్ తో చిన్న చిన్న మిరర్స్ వచ్చి కాన్సెప్ట్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా వాషబుల్ వెరైటీ అండి. ఈ రోజు వీడియోలో చూపించే మొత్తం కంప్లీట్ కూడా వాషబుల్ వెరైటీ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొక సూపర్ శారీ అండి. ఇది కూడా మనకి ఫ్యాన్సీ ఉంటుంది. ఈవెన్ ఈ శారీ కూడా 250 రూపీస్ అండి, విత్ ఫ్లోరల్ డిజైన్. అండ్ పళ్ళు కూడా చూడొచ్చు, చక్కగా స్ట్రైప్స్ ప్యాటర్న్ లో పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ కూడా ఫ్లోరల్ డిజైన్ అండి. ఇది నార్మల్ గా అయితే మనకి 750 800 అయితే కంపల్సరీ ఉంటుంది. బట్ ఇప్పుడు ఏంటంటే ఆఫర్ లో రావడం, సింగిల్ పీస్ ఉండడం వల్ల తక్కువ ప్రైస్ కి అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయండి. చందేరి టైప్ ఉన్నాయి, లెనిన్ స్టైల్ ఉన్నాయి, డోలా ఉన్నాయి. మీకు కాంబినేషన్స్ చూడొచ్చు. Number of combinations, number of options ఉన్నాయండి. వీడియోలో ఏవి చూపించినా కూడా జస్ట్ శాంపిల్స్ మాత్రమేనండి. ఒక 100 200 మోడల్స్ ఉంటే మీకు జస్ట్ ఒక 10 మోడల్స్ కూడా చూపించమన్నమాట. ఒక 15 మినిట్స్లో వీడియో అయిపోతుంది కదా. సో లిమిటెడ్ కలెక్షన్ మాత్రమే షేర్ చేస్తాము. మీరు మోర్ కలెక్షన్ చూడాలి అంటే షాప్కి డెఫినెట్గా విజిట్ చేసేయండి. విజిట్ చేయలేని వాళ్ళు, హోల్సేల్ వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వీడియో కాల్ ఇస్తారండి. వీడియో కాల్లో కూడా మీరు చక్కగా కలెక్షన్ అనేది చూసుకొని తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్, ఇది కూడా మనకి చక్కగా ఫ్యాన్సీ చందేరి టైప్ వస్తుందండి. వీవింగ్ బోర్డర్ అండ్ శారీ మొత్తం కూడా చూడండి, వర్లీ టైప్ ప్రింట్స్ ఇచ్చారు.
And next one pink with green combination border అండి. ఇది కూడా చూడొచ్చు, బ్లాక్ బోర్డర్ వచ్చి చాలా హైలైట్ ఉంది సారీ. పెట్టుబడులకి బడ్జెట్ లో కావాలి, ఒక 300 బిలో రేంజ్ లో కావాలి అంటే మీరు ఇలాంటి కలెక్షన్స్ తీసుకోవచ్చు అండి. మీకు చాయిస్ ఉంటుంది, మీకు ఏ సారీస్ నచ్చితే అవి పిక్ చేసుకోవచ్చు. పర్టికులర్గా బండిలే తీసుకోవాలి ఇలా రూల్ కూడా లేదండి. మీకు నచ్చినవి హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు కలెక్షన్. చూసారు కదా, వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి కలెక్షన్ షేర్ చేసాం కదా. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.